నా పేరు కిషోర్ అండి.
సార్, ఇప్పుడు మీరు కానీ చూశారు చంద్రబాబు నాయుడు పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలన తేడా ఏంటి చెప్పండి సార్.
చంద్రబాబు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చాలా తేడా ఉంది. ఆయన అనుభవం అనుభవం గలవాడు, అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు రాజకీయాల్లో అనుభవం గలవాడు, ముప్పై సంవత్సరాలు. అలాంటి వాడిని మొన్న జైలుకి వేసి ఏడిపేయడం అదొక మైనస్ అయిపోయింది. దానివల్ల చాలా ప్రజలకి తిరుగుబాటుగా మారారు. చంద్రబాబు గారు ఇప్పుడు ప్రజెంట్ ఏదన్నా న్యాయం ఏదో చేశాడంటే ఎస్సీలకి మెయిన్ వర్గీకరణ చేయడమే చాలా గొప్ప విషయం.
కానీ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క మాట కూడా మాట్లాడలేదు ఇంతవరకు వర్గీకరణ మీద.
దాన్ని సహకరించాడు ఫస్ట్.
అందరూ మాట్లాడారు కానీ
ఆయనకి చేయాలని నా ఇది లేదు కదా, ఆయనకి చేసే ఉద్దేశం లేదు, ఆయనకి చేయాలని లేదు ముందు. దాని మ్యా మాలలో మా మేనమామలు మాలలందరూ మాకు సపోర్ట్లు అన్నట్టుగానే మాట్లాడారు ఆయన. ఇప్పుడు ప్రజెంటు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక అసెంబ్లీలో ముప్పై మూడు వేల ఎకరాలు చాలు అధ్యక్ష, ఇంకా పదివేల ఎకరాలు కావాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అదే అసెంబ్లీలో సీఎంగా గెలిచి గద్దెక్కిన తర్వాత ఈ అసెంబ్లీ ఈ రాజధాని అనేది ఎక్కడొద్దు, మూడు రాజధానులు చేస్తానని మూడు భాగాలు చేసి మనకు రాజధాని లేకుండా చేసిన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. కానీ ఒక మనగా చూసినట్లయితే చంద్రబాబు నాయుడు పద్దెనిమిది గంటల పాటు కష్టపడుతున్నాడు. పొద్దుట సాయంత్రం దాకా అన్ని ప్రతి ఒక్క సమావేశాలు తిరుగుతున్నారు. అంటే రోజు కూడా అమరావతి మీద అంటే, పోలవరం మీద అంటే ప్రతి ఒక్క ఇష్యూ మీద రోజు ఈరోజు ఈరోజు కూడా చూసినా కానీ కలెక్టర్ గారు పెట్టారు. కానీ ఆయన మాత్రం కనీసం ఆయన ఎమ్మెల్యేలు కూడా దాని కనీసం అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారండి?
ఆయన చేసిన మేలుకి ఆయనకు న్యాయం జరిగింది. జగన్మోహన్ చేసిన ద్రోహానికి ఆయనకి ప్రతిపక్షం లేకుండా పోయింది. చెప్పు తీసి కొట్టినట్టుంది ఆయనకి.
అంటే అంటే అంటే
ఎంత ప్రజలకి చాలా ద్రోహం చేసాడు జగన్మోహన్ రెడ్డి అనేది, ప్రతిపక్షం ద్రోహం చేసాడు. పేదలకు దక్కంది ఏది అనేది దక్కనివ్వట్ల. ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఇసుక ఉన్నది, పద్దెనిమిది కుటుంబాలు బతుకుతున్నారు, పద్దెనిమిది లేబర్ మంది బతుకుతారు ఒక్కొక్క పనికి. టాపీ వాళ్ళు కానీ, రాడ్ బిల్డింగ్ వర్కర్లు కానీ, ఇసుకోలు కానీ, పెయింట్ వర్కర్లు కానీ వాటి మీద దెబ్బ కొట్టాడు. చాలామంది రోడ్డుకి ఎక్కి అడుక్కొని బతికారు. అది ఫస్ట్ ఒకటి. నెక్స్ట్ వచ్చి నిక్కర నిక్కర మీద వేసారు.
లెక్కల మీద అవును.
ఓకే, నిక్కర మీద వేసారు. చాలా దెబ్బతిన్నారు ప్రజలందరూ. ఆయన ఇసుకిచ్చి ఇసుకిచ్చి చాలా ఇసుకిపోయారు. అందుకే ప్రజలు తిరుగుబాటులాగా జగన్మోహన్ రెడ్డి తిరుగుబాటు చేశారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి కారణం వాళ్ళ తండ్రిని, అదిగో విగ్రహం, వాళ్ళ ఆయన మొహం చూసి వేయడమే. ఒక్కసారి అయినా ఈయన కొడుకు రక్తం ఈయనలాగా ప్రవర్తిస్తుంది అనుకున్నారు కానీ ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తారని ఎవరు ఊహించరు. అది
వాళ్ళ తాత రక్తం వచ్చిందంటారా?
వాళ్ళ తాత రక్తం అంటే మనం అప్పటికి రాజకీయాల్లో మనకు అనుభవం లేదు, అంటే మనకు అంత టోలం కాదు, పెద్దవాళ్ళం పెద్దవాళ్ళకు తెలిసింది ఆయన తాత ఎలాంటిదోడు.
లేదు కానీ అదే అదే
తండ్రి గురించి చూసాం కాబట్టి, తండ్రి విలువ తెలుసు కాబట్టి తండ్రి తరవైన నడుస్తాడు అనుకుంటున్నాం కానీ కొడుకు ఇంత దుర్మార్గంగా చేస్తారని ఎవరు అనుకోరు.
ఎట్లా చేస్తాను.
అది మాట తప్పడం మాడేం తిప్పడం అన్నారు, తిప్పిందే మాట, తిరిగిందే మాడేం.
మాట తిప్పడు మడమ తిప్పడు అన్నాడు.
అది
కానీ ఐదు సంవత్సరాలు మీరు దాదాపు నరకాన్ని చూసినట్టున్నారు, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. చాలా అంటే ఫస్ట్ ఫస్ట్ ఏదైనా ఉందంటే ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మాకు వర్గీకరణ అనేది చేసాము. ఆ దానికి మాత్రం చాలా మెచ్చుకోవాలి చంద్రబాబు గారిని, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మెచ్చుకోవాలి.
ఫస్ట్ ఆయనే చేశాడు, ఇప్పుడే ప్రభుత్వం ఆయనదే ఉంది, దేశంలో మొత్తం ఆయన ఫస్ట్ ఆయన కూడా చేసింది వర్గీకరణ.
ఫస్ట్ ఫస్ట్ ఆయనే. అప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాదు కలిసి ఉన్నప్పుడు అప్పుడు చేసాడు న్యాయం.
అవునా, ఉన్నప్పుడు
మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఒకటే ఏపీ రాజధాని ఏపీ రాజధానిగా ఉన్నప్పుడు ఒకటి చేసాడు.
మోడీ చేశాడు.